నా పేరు మైథిలి. నేను ఐదు తరగతి చదువుకుంటున్నాను. ఒక క్లాసులో రెండు తరగతిలు కూర్చున్నారు. మా కొత్త గది కంప్లీట్ అయితలే అయితలేదు. మా గ్రౌండ్లో పాములు తిరుగుతున్నాయి.
ఈ రూము సారు ఏం చేసిండ్రంటే మొత్తం ఇంతవరకు కంప్లీట్ చేసిండ్రు. ఇంకా కొంచెం అమౌంట్ టూ ల్యాక్స్ దాకా శాంక్షన్ చేస్తే ఎంపీడీఓ సారు అప్పుడు ఇదంతా ఫ్లోరింగ్ అండ్ లైటింగ్ సున్నాలు ఇదంతా చేసిస్తా అని చెప్పిండ్రు మాకు బాబా సారు దీనికి కాంట్రాక్ట్. అయితే మరి సారు మరి పర్మిషన్ తీసుకున్న లేదో తెలియదు కానీ మనకి ఇక్కడ సమస్య ఏంటంటే ఇప్పుడు మేము ప్రజెంట్ ఈ క్లాసులు వాడుకుంటున్నాం వాడుకుంటున్నాం చీకటిగా ఉన్నది, పిల్లలు కూర్చోవడానికి ఇబ్బంది, కింద ఫ్లోరింగ్ చూడండి ఎట్లుంది, వాళ్ళకంతా ఇంతింత వరకు దుబ్బాడుతున్నది కూర్చుంటే.
ఓకే
కానీ మాకు తప్పనిసరి మేము ఈ క్లాస్ రూమ్ వాడుతున్నాం. గ్రీన్ బోర్డ్ కూడా మొన్న వస్తే ఇళ్ళనే ఫిట్ చేయించినాం.
ఓకే.
ఎందుకంటే టీచర్స్ మేము ఉన్నాం, త్రీ ముగ్గురు టీచర్స్ ఉన్నారు, పిల్లలు కూడా ఉన్నారు,
స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు మేడం?
యాభై ఐదు మంది పిల్లలు ఉన్నారు.
ఓకే
అయితే మా ఒక్క దగ్గర కూర్చోబెట్టుకొని చెప్పడానికి వీల్లేదు, టీచర్స్ ఉన్నాం కదా, మేము సబ్జెక్ట్స్ వైజ్గా డివైడ్ అయిపోయినాం, ఎవరి క్లాస్ రూమ్ వాళ్ళు చెప్తున్నాం.
ఓకే
ఇప్పుడు లేదంటే ఒకటే క్లాస్ రూమ్లో రెండు రెండు క్లాసులు, ఒక రూమ్లో రెండు రెండు క్లాసులు, ఒక టీచర్ అటు ఒక టీచర్ ఇటు కూర్చొని చదువు చెప్తే చాలా ఇబ్బంది అవుతుంది.
ఓకే.
అందుకే ఈ రూమ్ని మేము వాడుకుంటున్నాం వాడుకుంటున్నాం కానీ ఈ రూము వెలుతురు లేదు, కింద ఫ్లోరింగ్ లేదు, ఏం లేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే బయట గ్రౌండ్లో మొన్న పాము పాము పిల్లలు కూడా వెళ్ళినాయి. నేను సార్కి వాళ్ళకు కూడా సెండ్ చేశాను, ఎంఈఓ సార్కి ఎంపీడీఓ సార్కి. అయితే ఈ ఇక్కడ వాత బాగాలేదు వాతావరణం కాబట్టి కొంచెం దయచేసి ఇదంతా మంచిగా చేయండి అని నేను అందరినీ కూడా వేడుకుంటున్నా. చెప్పినా కూడా కాంపౌండ్ వాళ్ళు కిచెన్ షెడ్ కూడా లేదు మాకు, కిచెన్ షెడ్ కిచెన్ షెడ్ లేదు, కిచెన్ కూడా లేదు.
కిచెన్ కిచెన్ కూడా లేదా మేడం?
ఇప్పుడు ఇక్కడ ఫెసిలిటీస్ ఏం లేవని ఎవ్వరు కూడా ముందుకు రావడం లేదు వంట చేయడానికి కోసం.
ఓకే
ఇప్పుడు అక్కడ ఎస్ఆర్ఎస్పి నుంచి మాకు వంట వస్తుంది. పోయిన సంవత్సరం అక్కడ నుంచే మనకు క్యారియర్లో తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు వాళ్ళు.
ఓకే. కిచెన్ షెడ్ లేని వంట ఎక్కడ చేస్తున్నారు?
వంట మాకు ఎస్ఆర్ఎస్పి అక్కడ కాంప్లెక్స్ నుంచి అక్కడ నుంచి బాక్సుల్లో తీసుకొని వచ్చి ఇక్కడ పిల్లలకు సప్లై చేసి అతను మళ్ళీ తీసుకొని వెళ్ళిపోతాడు. మధ్యాహ్నం ట్వెల్వ్ ఫిఫ్టీన్కి లంచ్ టైంలో లంచ్ పెట్టిస్తాం మేము.
ఓకే.
ఇక్కడ ఇక్కడ ఫైవ్ స్టాండర్డ్స్ ఉన్నాయి.
ఎన్ని ఎన్ని స్టాండర్డ్స్ ఉన్నాయి ఓకే.
ఫైవ్ స్టాండర్డ్స్లో కూడా పిల్లలు అందరూ మంచిగా ఉన్నారు. ఒక్కొక్క క్లాస్లో పిల్లలందరూ మంచిగా ఉన్నారు. ఫిఫ్టీ ఫైవ్ అంటే ఉంటారు కదా, క్లాస్కు టెన్ మెంబర్స్కి ఎబో ఉన్నారు.
ఓకే.
టీచర్స్ కూడా ఇప్పుడు మా దగ్గర స్ట్రెంత్ ఉన్నదని ఎంఈఓ సార్ మొన్న చాకిరాల నుంచి ఒక టీచర్ని డిప్యుటేషన్ పంపించారు ఇక్కడికి. ఇప్పుడు నలుగురం టీచర్స్ అయినాం. కానీ ఈ ఫెసిలిటీస్ లేవు. చెప్పుకుందామంటే పిల్లల్ని ఎక్కడ కూర్చోబెట్టుకోవాలి, మేము ఎక్కడ చెప్పుకోవాలా? మరి అందరి టీచర్స్ కూడా మంచిగా చెప్పే వాళ్ళు ఉన్నారు, టాలెంటెడ్ ఉన్నారు. మరి ఇంత మంచి టీచర్స్ ఉన్నప్పుడు ఫెసిలిటీస్ కూడా బాగుండాలి కదా. కనీసం ఈ రూమ్ కట్టిండ్రు, మరి ఈ రూమ్ కూడా మంచిగా చేసి మాకు ఇవ్వాలి కదా. మరి మాకు మాకంటే ఎక్కువ పిల్లలకి ఇబ్బంది అవుతుంది కదా. ఇప్పుడు చూడండి, ఈ రూమ్లో ఏమన్నా ఉందా చెప్పండి. ఇప్పుడు మేము చేయించాలన్నా మాకు ఇంత మంచిగా చేయించేంత గ్రాంట్ వస్తుందా మాకు? మాకు వచ్చేది ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ వస్తుంది. దానివల్ల మేము ఫ్లోరింగ్, లైటింగ్ ఇవన్నీ కూడా మేము చేయించలేము కదా స్కూల్ నుంచి. మరి ఇంత కంప్లీట్ చేసి మాకు అందజేయాలని మేము కోరుకుంటున్నాం. పిల్లలకి ఇబ్బంది కాదు.
కాంట్రాక్టర్ ఎవరు మేడం?
సార్ బాబా సార్ చేయించారు ఇదంతా కూడా, Ex ZPTC sir.
okay. Okay. ఇది కంప్లీట్ ఎందుకు చేయలేదు మేడం?
సార్ ఇంతవరకే మనకు బడ్జెట్ వచ్చిందమ్మా, ఇంతవరకే నేను చేశాను. నేను ఎంపీడీఓ సార్తో పర్మిషన్ తీసుకొని ఇంకా అమౌంట్ శాంక్షన్ చేస్తే నేను ఇది కంప్లీట్ చేసి ఇస్తా అని చెప్పారు సార్.
ఎన్ని రోజుల నుంచి ఇట్లా ఇదే రూమ్లో ఇదే రూమ్లో క్లాస్ చెప్తున్నారు?
టూ మంత్స్ నుంచి చెప్తున్నాం సార్ ఇట్లా.
టూ మంత్స్ నుంచి ఇతడు లైట్ లైట్ లేకుండా, మీ ఫ్యాన్ లేకుండా, ఫ్లోరింగ్ ఏం లేకుండా,
అవును, వాడుకోవాల్సిన పరిస్థితి వాడుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఎందుకంటే టీచర్స్ ఉన్నాం కదా, ఒక్క దగ్గర కూర్చోబెడితే పిల్లలు గందరగోళం అయిపోతున్నారు, సౌండ్ ఎక్కువైపోతున్నది, మేము చెప్పుకోలేకపోతున్నాం, ఆ పాఠాలు చెప్పుకోలేకపోతున్నాం కదా. అందుకే యూజ్ చేసుకుంటున్నాం. యూజ్ చేసుకుంటామంటే సార్ ఇదంతా క్లీన్ చేయించారు, కింద అంతా మాకు ఇచ్చేసారు బాబా సార్.
కాంపౌండ్ వాళ్ళు ఎందుకు లేదు మేడం?
కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ కాలేదు, ఎవరు తీసుకోరు, కాంట్రాక్ట్ వాళ్ళు ఎవరు కాదు, శాంక్షన్ కాలేదని అన్నారు. మరి మా ఎంఈఓ సార్ కూడా మొన్న అప్లికేషన్ ఇచ్చాము ఒకటి, సారు కాంప కిచెన్ షెడ్ మళ్ళీ కాంపౌండ్ వాళ్ళు కూడా చేయిస్తారు చెప్పింది మా ఎంఈఓ సార్.
బెంచెస్ కూడా లేదు మేడం, పిల్లలు కింద పడుతున్నారు.
ఏం లేవు సార్, ఏం లేవు సార్, ఇక్కడ ఏం లేవు. ఇక్కడ మొదటి నుంచే బెంచెస్ లేవు, స్టార్టింగ్ నుంచే ఏం లేవు.
స్టార్టింగ్ నుంచే లేవు.
మేమే కొన్ని ఇవి ఆ స్కూల్ నుంచి ఈ స్కూల్ నుంచి తెప్పించిన ఇవి ఉన్నాయి. ఇవన్నీ కూడా మన స్కూలే. అంటే మేము దాంట్లోకి వెళ్ళి దాంట్లోకి కుర్చీలు కానీ అవి కానీ అవసరం ఉన్నాయని మేము దాంట్లోకి వెళ్ళి.